హీరోయిన్ నిఖిత తెలుగులోనే కాదు సౌత్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీలను ఏలింది. పదుల సంఖ్యలో తెలుగు, కన్నడ, మలయాళం, తమిళ చిత్రాలలో బిజీ హీరోయిన్గా ఉండేది. అసలు నిఖితా కాల్షీట్స్ దొరకటమే కష్టంగా ఉండేది. వరుసగా హిట్స్ పడటంతో ఒకదాని తర్వాత ఒకటిగా సినిమాలు చేస్తూ తన అందచందాలతో సౌత్ సినీ ఇండస్ట్రీని ఫిదా చేసింది. తన అందంతోనే కాదు యాక్టింగ్తోనూ సూపర్ అనిపించుకుంది. కానీ నిఖిత చేసిన ఒక్క తప్పుతో కెరియర్ నాశనమైపోయింది. ఇంతకీ నిఖిత చేసిన తప్పేంటి? నిఖిత వల్ల కన్నడ స్టార్ హీరో దర్శన్ ఎందుకు జైలుకు వెళ్ళాడు? నిఖితకు స్టార్ ప్రొడ్యూసర్ డి. రామానాయుడుకు ఉన్న సంబంధమేంటి? Watch the story. Nikita అసలు పేరు నిఖితా తుక్రాల్. మహారాష్ట్రలోని ముంబైలో పంజాబీ హిందూ కుటుంబంలో పుట్టి పెరిగింది నిఖిత. స్కూలింగ్ మొత్తం ముంబైలోనే కంప్లీట్ చేసింది. చిన్నప్పటి నుంచే యాక్టింగ్పై ఇంట్రెస్ట్ పెంచుకుంది నిఖిత. దీంతో స్కూల్లో కల్చరల్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసింది. ఇక టెన్త్ కంప్లీట్ కాగానే మోడలింగ్ చేస్తానని ఇంట్లో చెప్పింది. కానీ పేరెంట్స్ ఒప్పుకోలేదు. డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాతే యాక్టింగ్ వైపు వెళ్ళమని సలహా ఇచ్చారు. దీంతో ఇంటర్లో జాయినైన తర్వాత ఇంట్లో తెలియకుండా మోడలింగ్ చేయటం మొదలుపెట్టింది నిఖిత. ఎంతో అందంగా ఉండే నిఖితకు ఇంటర్మీడియట్ నుంచే లవ్ ప్రపోజల్స్ వచ్చేవి. కానీ లవ్ ట్రాపులో పడకుండా తన కెరియర్ పైనే ఫోకస్ చేసింది. ఇక డిగ్రీ కంప్లీట్ కాగానే ముంబైలోని కిషిమ్ చంద్ చెల్లారం కాలేజీలో ఎంఏ ఎకనామిక్స్ కంప్లీట్ చేసింది. ఇదిలా ఉండగా ఓ రోజు ఫ్రెండ్స్ అందరూ కలిసి బయట హోటల్లో తినాలని ప్లాన్ చేసుకున్నారు. అలా జూహూలోని ఓ హోటల్లో డిన్నర్ చేస్తుండగా స్టార్ ప్రొడ్యూసర్ రామానాయుడు కళ్ళల్లో పడింది. నిఖిత ఎగ్జాక్ట్గా రామానాయుడుగారు కూర్చున్న ఆపోజిట్ బెంచ్పై కూర్చొని చలాకీగా కబుర్లు చెబుతూ అందంగా నవ్వుతున్న నిఖిత లుకింగ్స్కి ఫిదా అయ్యారు. ఇక తను తీయబోయే మూవీలో నిఖితను హీరోయిన్గా పెట్టాలని ఫిక్సయ్యారు రామానాయుడుగారు. ఇక వెంటనే నిఖిత దగ్గరకు వెళ్లి తనను తాను పరిచయం చేసుకొని తన సినిమాలో హీరోయిన్గా చేస్తావా అని అడిగారు. చిన్నప్పటినుంచి బాలీవుడ్ సినిమా షూటింగులు చూస్తూ పెరిగిన నిఖిత రామానాయుడుగారు ఇచ్చిన ఆఫర్తో ఎగిరి గంతేసింది. అలా మొదటిగా హాయ్ అనే సినిమా ద్వారా తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఇక ఈ సినిమా రిలీజై మంచి హిట్టయింది. ఈ సినిమాలో హీరోగా ఈవీవీ సత్యనారాయణ కొడుకు ఆర్యన్ రాజేష్ నటించారు. ఈ సినిమా సూపర్ హిట్ కావటంతో నిఖితకు వరుసగా ఆఫర్లు వచ్చాయి. హాయ్ సినిమా తర్వాత నితిన్ హీరోగా నటించిన సంబరం మూవీలో యాక్ట్ చేసింది. తెలుగు సినిమాలో నిఖిత యాక్టింగ్ చూసిన మలయాళ డైరెక్టర్లు నిఖిత ఇంటి ముందు క్యూ కట్టారు. అలా కయ్యేతుమ్ దూర్లతో ఫహద్ ఫాసిల్తో కలిసి నటించింది. కానీ ఈ సినిమా పెద్దగా ఆడలేదు. దీంతో మళ్లీ తన మకాం తెలుగు ఇండస్ట్రీకి మార్చేసింది. ఇక రెండువేల ఐదులో కిచ్చా సుదీప్తో మహారాజా మూవీతో కన్నడ సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. అప్పటినుంచి నిఖిత నటించిన సినిమాలు హిట్టవటంతో వరుసగా ఆఫర్లు వచ్చాయి. దీంతో స్టార్ హీరోయిన్గా స్టార్డమ్ వచ్చింది నిఖితకు.
అలా తమిళ, కన్నడ భాషలలో స్టార్ హీరోస్తో యాక్ట్ చేసే అవకాశాలు వచ్చాయి. ఇక వెంకట్ ప్రభు డైరెక్షన్లో వచ్చిన సరోజ సినిమాలోని నిఖిత యాక్టింగుకు మంచి మార్కులే పడ్డాయి. కోదన కోడి పాటలో నిఖిత యాక్టింగుకు ప్రేక్షకులు బాగా కనెక్టయ్యారు. అప్పట్లో ఎక్కడ విన్నా ఈ పాటే. ఆ ఏడాది ఐటీఎఫ్ఏ ఉత్తమ సహాయ నటిగా నిఖితకు అవార్డు కూడా వచ్చింది. ఈ ఒక్క సినిమాతో తమిళ్లో నిఖిత పేరు మారుమోగిపోయింది. దీంతో star director Gautam Vasudev Menon Chennaikal Oru Majaikkalam అనే మూవీలో ఛాన్సిచ్చారు. ఇందులో త్రిష కూడా యాక్ట్ చేశారు. కానీ రెండు షెడ్యూల్స్ షూటింగ్ అయిన తర్వాత ఏమైందో తెలీదు కానీ సడన్గా సినిమా ఆగిపోయింది. సరిగ్గా అప్పుడే కన్నడ ఇండస్ట్రీ నుంచి నిఖితకు ఛాన్స్ వచ్చింది. అలా రెండువేల ఎనిమిది తర్వాత కన్నడ ఇండస్ట్రీలో బాగా బిజీ అయిపోయింది. Star heroes Upendra, Puneeth Rajkumar, V. Ravichandran, దర్శన్లతో కలిసి వరుసపెట్టి సినిమాలు చేసింది. ఇక లేడీస్ మ్యాన్గా పేరున్న దర్శన్ నిఖిత అందానికి ఫిదా అయ్యాడు. దీంతో వరుసపెట్టి నిఖిత సినిమాలు చేయటం మొదలుపెట్టాడు దర్శన్. ఒకానొక టైంలో దర్శన్ డైరెక్టుగా తన మనసులోని మాటను చెప్పేశాడు. వరుసపెట్టి దర్శన్తో సినిమాలు చేయటం వల్లనో ఏమో కానీ నిఖిత కూడా ఓకే చెప్పేసింది. అయితే అప్పటికే దర్శన్కు పెళ్ళైంది. అయినా సరే నిఖిత, దర్శన్ చెట్టాపట్టాలేసుకుని తిరిగేవారు. పిల్లలున్నప్పటికీ భార్యకు విడాకులు ఇచ్చేసి నిఖితను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు దర్శన్. అంతటితో ఆగకుండా ఇద్దరూ లివిన్లో కూడా ఉండటం మొదలుపెట్టారు. ఈ విషయం కాస్తా ఇండస్ట్రీలో గుప్పుమంది. అలా ఈ విషయం అతని భార్య విజయలక్ష్మికి తెలిసిపోయింది. పద్ధతి మార్చుకోవాలని విజయలక్ష్మి భర్త దర్శన్కు చెప్పి చూసింది కానీ ఎంతటికీ మారలేదు. దీంతో ఏకంగా సినిమా సెట్టుకు వెళ్లి నిఖితకు వార్నింగ్ ఇచ్చింది విజయలక్ష్మి. ఈ విషయం తెలుసుకున్న దర్శన్ డైరెక్టుగా ఇంటికి వెళ్లి విజయలక్ష్మితో గొడవపడ్డాడు. తీవ్రంగా కొట్టడంతో పాటు నిఖిత జోలికి వెళ్తే ఊరుకునేది లేదని పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి బెదిరించాడు. ఇక ఆ దెబ్బలతోనే పోలీస్ స్టేషనుకు వెళ్లిన విజయలక్ష్మి దర్శన్పై అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టింది. నిఖిత వల్లే తన భర్త ఇలా తయారయ్యాడని, వారి మధ్య అక్రమ సంబంధం ఉందని కేసు పెట్టింది. భార్య ఫిర్యాదు మేరకు దర్శన్ అరెస్టు కూడా అయ్యారు. దీని తర్వాత సినీ పరిశ్రమలో పెద్ద దుమారమే రేగటంతో నిఖిత వల్ల కన్నడ ఇండస్ట్రీకి చెడ్డపేరు వస్తోందని ఆమెను మూడేళ్లపాటు బ్యాన్ చేసింది. దర్శన్తో ప్రేమలో పడటం వల్లే నిఖిత లైఫ్ స్పాయిలైపోయిందని అంటారు అందరూ. పెళ్ళయ్యి పిల్లలు ఉన్న వ్యక్తితో ప్రేమాయణం నడపటంతో నిఖిత క్యారెక్టర్ బ్యాడ్ అనే ముద్ర పడిపోయింది. ఆ తర్వాత కొన్ని నెలల తర్వాత నిషేధం ఎత్తేసినప్పటికీ నిఖితపై కాంట్రవర్షియల్ యాక్టర్గా ముద్ర పడిపోయింది. దీంతో కన్నడలో పూర్తిగా అవకాశాలు ఆగిపోయాయి. మరో దారిలేక క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్రలు చేయడానికి కూడా రెడీ అయింది కానీ డైరెక్టర్లు మాత్రం ఛాన్స్ ఇవ్వటానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. ఒకటి రెండు సినిమాలలో తళుక్కుమని మెరిసినా ఆ సినిమాలు పెద్దగా ఆడలేదు. ఇక తనకు సినిమాలలో మొదట అవకాశం ఇచ్చిన తెలుగు ఇండస్ట్రీలో అవకాశాల కోసం వెతకటం మొదలుపెట్టింది. అలా కళ్యాణరాముడు, ఖుషీ ఖుషీగా, అనసూయ, డాన్ వంటి చిత్రాల్లో నటించి మెప్పించారు నిఖిత.
వరుస చిత్రాలు చేస్తున్నా హీరోయిన్గా మాత్రం అవకాశాలు రాలేదు. వచ్చే చిన్న అవకాశాలతో ఆర్థిక ఇబ్బందులు మొదలయ్యాయి. దీనికి తోడు నిఖిత యాక్ట్ చేసిన సినిమాలు పెద్దగా ఆడకపోవటంతో క్రమంగా అవకాశాలు తగ్గాయి. దీంతో సినిమాలకు పూర్తిగా దూరమైపోయింది నిఖిత. ఆ తర్వాత రెండువేల పదిహేడులో బిజినెస్ మ్యాన్ గగన్ దీప్ సింగ్ మాగోను పెళ్లి చేసుకుంది. ఇక సినిమా ప్రపంచానికి పూర్తిగా దూరమైన నిఖిత ఇప్పుడు ఓ కూతురికి తల్లి. కొన్ని సీరియల్స్లో కనిపించిన నిఖిత యాక్టింగుకు పూర్తిగా ఫుల్స్టాప్ పెట్టేసింది. సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉన్నా సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటుంది నిఖిత. నిత్యం తన కూతురితో కలిసి ఉన్న ఫోటోలను షేర్ చేస్తుంటుంది.